నమస్కారం. ముందుగా విజిఆర్ న్యూస్ ప్రేక్షకులకి స్వాగతం. తిరుపతి జిల్లా వెంకటగిరి శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణను కలిసిన తమిళ వ్యాపారస్తులు మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ బీరం రాజేశ్వరరావు మరియు పోలేరమ్మ దేవస్థానం మాజీ సభ్యులు ఆవుల మోహన్ యాదవ్ ఆధ్వర్యంలో వెంకటగిరి శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ గారిని వీర పాండ్య కట్టబొమ్మన్ రాజ కంబాల వ్యాపార సంక్షేమ సంఘం వ్యాపారస్తులు కలిసి వినతి పత్రాన్ని అందజేశారు. వెంకటగిరి పట్టణంలో గత ముప్పై సంవత్సరాలుగా అరవై కుటుంబాల వారు తమిళనాడు నుండి వలస వచ్చి వెంకటగిరిలో నివాసం ఉంటున్నారు. అయితే వీరు వెంకటగిరి పట్టణంలో వివిధ రకాల వ్యాపారాలు నిర్వహిస్తున్నారు. అయితే నెలంతా కష్టపడి వచ్చే డబ్బులతో బాడుగులు కట్టుకోవడమే సరిపోతుందని వాపోతున్నారు. కనుక వారి సమస్యను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి వెంకటగిరి పట్టణ పరిధిలోని వ్యాపారం చేసుకునేందుకు వీలుగా అందరికీ ఒకే చోట స్థలాలు కేటాయించాలని వెంకటగిరి శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ గారిని తమిళ వ్యాపారస్తులు కోరారు.
ముందుకు ముందు కలవక ముందు సార్ కాడ, ఎమ్మెల్యే గారి కాడ వచ్చాము. వచ్చి ఒక అచ్చి ఇచ్చున్నాము, ఆల్రెడీ ఇచ్చున్నాము. కాబట్టి ఇప్పుడు కూడా రాసి రాపిచ్చి మాకు అంగళ్ళు లేదు కాబట్టి ఎక్కువ బాడుగలు అన్నిటికీ సరిపోవట్లేదు కాబట్టి మళ్ళీ ఎమ్మెల్యే గారి దగ్గర వచ్చాము. కాబట్టి చేస్తారనేది మాకు ఒక నమ్మకం ఉంది. కాబట్టి మేము ఆయన కాడ వచ్చి స్థలం కావాలనేది కోరుకుంటున్నాము. అది ఇచ్చినాము, సార్ తీసుకున్నారు, చేస్తారనేది ఒక నమ్మకం కలిగి కలవాలి.
అంటే ఎట్ట మీ అందరికీ ఒకే దగ్గర అంగడి పెట్టుకునేదానికి కావాలని, అంటే నెల్లూరు సండే మార్కెట్ లెవెల్లో
ఒకే దగ్గర, ఒకే దగ్గర, ఒకే ఒకే దగ్గర అట్ట కావాలి, అట్ట కావాలి,
ఆ విధంగా వెంకటగిరిలో కావాలని ఎమ్మెల్యే గారికి వినతి పత్రం ఇచ్చారు.
కావాలి. కొన్ని దానిలో వివరాలు రాసుంటే ఆయనకి నచ్చిన చోట్ల ఏదైనా మంచి చోట్ల మాకు క్లిక్ అయినట్టు ఉన్న స్థలాల్లో ఇస్తే చాలా అందరికీ సంతోషం.
కొన్ని ప్లేసులు ఆయన దృష్టికి తీసుకొచ్చారు.
అవును అవును.